సోషల్ మీడియాలో నేను చాలా రోజులు చూస్తా ఉన్నా, గత ఎన్నికల్లో కూడా అందరూ మాట్లాడినటువంటి, అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు చిన్న కార్యకర్త నుంచి సింపతైజర్స్ అందరూ కూడా నర్రా రవీంద్ర అసలు ఈ పదమే ఎత్తడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే అలాంటి వ్యక్తి ఎలాంటి పోస్టులు పెట్టిండని చాలామంది చూసాం. సో కానీ నర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వైఎస్ భారతీ రెడ్డి పిఏ అంటున్నారు. సో వీళ్ళేమో వైసీపీ వాళ్ళు అసలు పిఏనే కాదు, అసలు భారతీయ సిమెంట్లో పనిచేసినటువంటి ఎంప్లాయీ అని చెప్పి వీళ్ళు అంటున్నారు. సో ఎవరు ఈ పార్టీకి వాళ్ళు కౌంటర్ రీకౌంటర్ ఇచ్చుకోవడం కాదు. సో అసలు నిజంగా అతను భారతీరెడ్డి పిఏనా అవునా కాదా అన్నది ఎవరు చెప్పాలా? భారతీరెడ్డి చెప్పాలా, లేదా జగన్మోహన్ రెడ్డి చెప్పాలా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి పిఏ వాళ్ళు ఎవరో ఒకరు చెప్పాలా. అంతే తప్ప మనంతటా మనం దేని పాటికి దాని స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ పోతే, ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు సోషల్ మీడియాలో స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నాం, అది రాంగ్ అని తేలిన తర్వాత వెనక్కి తీసుకోలేము. సో ఒక మాట ఇచ్చేటప్పుడు, మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. సో భారతీరెడ్డి గారు అసలు ఈ పిఏ మీ మనిషా కాదా?